హాయ్ అండి, welcome to Thankyou Siri channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నిన్న వీడియోలో చెప్పాను కదా, అక్టోబర్ 2 అయితే చెకప్కి వెళ్ళాము. అక్టోబర్ 3 అంటే నిన్న ఆపరేషన్కి జాయిన్ అవ్వమన్నారనమాట. చిన్నదే మైనర్ సర్జరీ. అందుకని ఇంకా మేము ఏం చేసామంటే సెకండ్ నైట్ అయితే ఇంటికి వెళ్ళిపోయాము, మండపేట వెళ్ళిపోయి మళ్ళీ థర్డ్న రాజమండ్రి మళ్ళీ 9 కల్లా, ఎగ్జాక్ట్గా 9 కల్లా హాస్పిటల్లో ఉండాలని అన్నారు. మొత్తం ఎక్స్రేలు ఇంకా ఏమైతే రిపోర్ట్స్ ఉన్నాయో రిపోర్ట్ కార్డు మొత్తం అన్నీ పట్టుకుని రమ్మన్నారు. ఇంకా అందుకని ఏం చేసామంటే ఇంక మార్నింగ్ లేచి ఇంక పిల్లలు ఎలాగా మా దగ్గర లేరు కదా, ఇంక ఇబ్బంది లేదని చెప్పేసి ఇంక మార్నింగే లేచి ఇంకా రెడీ అయిపోయాం అనమాట. అయితే ఒక బాటిల్ మజ్జిగ, తర్వాత వాటర్ బాటిల్స్, ఇంకా కావాల్సిన కొన్ని కొన్ని సామాన్లు ఉంటాయి కదా, మేము ఇద్దరికి 2 జతలు, తర్వాత 2 దుప్పట్లు, ఒక గ్లాసు, ప్లేట్, ఇలా కావాల్సిన నీట్ థింగ్స్ అన్నీ తీసుకున్నాం అనమాట. తీసుకుని ఇంకా స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి కాశీవరం వెళ్ళిన తర్వాత కొబ్బరి బొండాలు అవి ఉన్నాయన్నమాట. కొబ్బరి బొండాలు అవి తాగుదామని చెప్పేసి ఆగాము. ఎందుకంటే కరెక్ట్గా ఒక 20 డేస్ నుంచి అనమాట నేను ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నానంటే లెక్కలేదు. ఏంటి, గొంతు రొంపకొకటి, రొంపకొకటి, ఫీవర్కి ఒకటి, ఒళ్ళు నొప్పులకి ఒకటి, ఇలా అనమాట. చాలా రకాల ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. బాడీ అంతా హీట్ అయిపోయింది అనమాట బాగా. ఏంటి, నేను ఇంటి దగ్గర నుంచి మజ్జిగ కలుపుకున్నాను, కలుపుకుని తీసుకెళ్తున్నాను ఆటోస్ బాటిల్లో, అది తాగేసాను. తర్వాత మీ కోకోనట్ వాటర్ తాగాను, మధ్య మధ్యలో వాటర్ తాగాను. అయినా కానీ అసలు యూరిన్ అనేది అస్సలు రాలేదు తెలుసా, అంత వేడి చేసింది అంత వాటర్ తాగినా సరే. ఎగ్జాక్ట్గా 9 కల్లా ఉండమన్నారు కదా, అందుకని మేము తొందరగానే బయలుదేరాం కాబట్టి మేము 8:45 ఆ టైంకి వచ్చాము. ఇంకొచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ వార్డు అదే బెడ్ ఇస్తారు కదా, బెడ్ చూపించారనమాట. మేము ఏం చేసామంటే మా లగేజ్ అంతా తీసుకుని వెళ్ళిపోయి ఫస్ట్ బెడ్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాము. కాసేపు కూర్చున్న తర్వాత పిలిచారు. పిలిచి రిపోర్ట్స్, స్కానింగ్ రిపోర్ట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసుకుని ఒక ఫైల్లో అరేంజ్ చేసుకున్నారు. అరేంజ్ చేసుకుని పూర్తిగా డీటెయిల్స్ మొత్తం అన్నీ కనుక్కున్నారనమాట. మొత్తం డీటెయిల్స్ అన్నీ మేము అన్నీ ఇచ్చాము. ఫోన్ నెంబర్తో సుద్దా, డోర్ నెంబర్తో సుద్దా అన్నీ తీసుకున్నారు. అయితే మేము చెప్పాను కదా నేను నిన్న వీడియోలో, ఆరోగ్యశ్రీలో అప్లై చేసాము, అది అప్రూవల్ అయితే <clears throat> ఫ్రీగానే చేస్తారు, అప్రూవల్ అవ్వకపోతే మనీ అయితే పే చేయాలి 30,000 వరకు అని అనుకున్నాం కదా. అదే దానికి ముందు టెస్టులు చేసిన దానికి కూడా మనీ కట్టాలన్నారనమాట ఒకవేళ అప్రూవల్ రాకపోతే. మేము అనుకుంటానే ఉన్నాం అప్రూవల్ వస్తుందిలే అని చెప్పేసి నమ్మకంగానే వచ్చాము. బై the God grace వల్ల అప్రూవల్ అయితే వచ్చింది. ఇంకా ఆరోగ్యశ్రీ మీద అయితే చేయించేస్తున్నాం అనమాట. ఇంకా పై ఖర్చులు ఉంటాయి కదా, అవి మాత్రమే అవుతాయి. మేము 9కి వచ్చాం కదా, మా ఫైల్ అది రెడీ అయ్యేసరికి కరెక్ట్గా 12 అయిందనమాట. అయితే వీళ్ళు ఏమన్నారంటే, మీరు భోజనం చేసి వచ్చేయండి, మీకు అప్రూవల్ అయ్యింది కాబట్టి ఆపరేషన్ చేసేస్తాం అని అన్నారనమాట. మేము అనుకున్నాము ఈ రోజు జాయిన్ అయ్యాం కాబట్టి 4th చేస్తారేమో అని అనుకున్నాం. వీళ్ళు కూడా మాకు స్టార్టింగ్లో అలాగే చెప్పారనమాట. అయితే మళ్ళీ ఏమన్నారంటే, భోజనం చేసి వచ్చేయండి, మీకు స్టార్ట్ చేసేస్తాం ట్రీట్మెంట్ అని అన్నారు. అందుకనే బయటకు వచ్చి ఇంకా లంచ్ చేసేసి వెళ్దామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంకా స్పైసీ ఫుడ్లు కానీ ఇవేం తినకుండా జస్ట్ టిఫిన్ తిందాం అనుకున్నాం. ఫస్ట్ ఇడ్లీ తినేద్దాము, కొంచెం బాగుంటుంది, లైట్ ఫుడ్ కదా అనుకుంటే టిఫిన్లు ఏమీ లేవన్నమాట. ఆఫ్టర్నూన్ ఏంటంటే వాళ్ళకి కూడా అసలు ఎక్కడ ఏమీ లేవు, మొత్తం క్లోజ్డ్ అనమాట. ఇంక బిర్యానీ పాయింట్లు అవన్నీ ఉన్నాయి కానీ ఇంక వాటి జోలికి అస్సలు వెళ్ళదలుచుకోలేదు. ఇంక తర్వాత ఇక్కడ వెజ్ మీల్స్ అని చెప్పేసి ఒక పావు గంట అలా అటు ఇటు తిరిగితే కనిపించింది అనమాట. ఇంకా అక్కడికి వచ్చి ఒకసారి మీల్స్ అయితే తీసుకున్నాము. ఒక్కొక్కటి 95 రూపీస్ అయితే తీసుకున్నారు. 2 ప్లేట్లు అయితే తీసుకున్నాం అనమాట. మీల్స్ వద్దులే టిఫిన్ తిందామని అనిపించింది మళ్ళీ. కాకపోతే ఏంటంటే మార్నింగ్ మేము వచ్చేటప్పుడు కూడా టిఫిన్ చేయలేదన్నమాట. అంటే మజ్జిగ, కొబ్బరి నీళ్ళు అవన్నీ తాగడం వల్ల స్టమక్ ఫుల్ అయిపోయి ఇంకా టిఫిన్ చేయలేదు. ఇంకా హాస్పిటల్కి వచ్చాక ఇంకా హాస్పిటల్ పనిలో పడి ఇంకా మొత్తం టైం దాటేసింది అనమాట. ఇంకా అందుకని మళ్ళీ నీరసం వస్తుంది. మళ్ళీ ఆపరేషన్ జరిగిన తర్వాత తనకి ఇట్లా అది రైస్ పెట్టద్దు అంటారు కదా, ఓన్లీ ఇడ్లీ పెట్టమంటారు కదా, మళ్ళీ నీరసం వస్తుంది కదా అని చెప్పి ఇంకా మీల్స్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాము. వచ్చిన తర్వాత ఇక్కడ మేము డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట. అంటే చెప్తున్నాను ఏముండదులే, భయం ఏమి ఉండదు, జస్ట్ కొంచెం మత్తు ఇస్తారు, మత్తు ఇచ్చిన తర్వాత అక్కడ ఏమైతున్నా అవి తీసేస్తారని చెప్పేసి చెప్తున్నాను. తను బాగా సెన్సిటివ్, నేనైతే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాను కానీ అంటే తన మీద పోలిస్తే కొంచెం స్ట్రాంగ్, నాకు భయం వేస్తుంది అనుకోండి. కాకపోతే తను చిన్న చిన్న దెబ్బలకి దాటికి కూడా భయపడుతూ ఉంటాడు అనమాట. అందుకని నేను చెప్తా ఉన్నాను ఏం కాదు, జస్ట్ మైనర్ ఆపరేషన్ అంతే అని చెప్తున్నాను. అంటే మోటివేట్ చేయలేదనుకోండి మళ్ళీ భయపడుతూ ఉంటాడు కదా బాబా. ఆపరేషన్ అంటే, ఆపరేషన్ అంటేనే ఇంకా మనం టెన్షన్ వస్తుంది కదా, మత్తిస్తారు కోసేస్తారు అన్నట్టు. ఇంకా ఆ టెన్షన్ లేకుండా కొంచెం మోటివేట్ చేస్తూ ఉన్నాను అనమాట. అయితే మేము లంచ్ తీసుకున్నాం కదా మీల్స్, అయితే 5 రకాల కూరలు ఇచ్చారనమాట. పప్పు గోంగూర ఒకటి ఇచ్చారు, తర్వాత శనగపప్పు బీరకాయ ఒకటి, తర్వాత మిల్ మేకర్ బంగాళదుంప రసం ఒకటి ఇచ్చారు, పెరుగు ఇచ్చారు, తర్వాత బీరకాయ పచ్చడి ఒకటి ఇచ్చారు, తర్వాత బెండకాయ ఫ్రై ఒకటి ఇచ్చారనమాట. వీటన్నిటితోనే మొత్తం స్టమక్ ఫుల్ అయిపోయింది. నేను ఏంటంటే కొద్ది కొద్దిగా అంటే దాంట్లో నాకు నచ్చింది మాత్రమే తీసుకుని తింటాను అనమాట. ఈయన అలా కాదు, ఎన్ని రకాలంటే అన్ని రకాల టేస్ట్ చేస్తారు ఈయనైతే. నాకైతే అన్ని కూరలు బాగానే ఉన్నాయి కానీ సాంబార్ మాత్రమే కాస్త వాటర్గా ఉందనమాట. అంటే పప్పు తక్కువ వాటర్ ఎక్కువలా ఉంది, మిగతాదంతా బాగానే ఉంది. కరెక్ట్గా సెంటర్లో ఉందనమాట ఇది, రాజమండ్రి సెంటర్లో. అంటే మేము వెళ్ళింది అంజనా హాస్పిటల్కి, ఆ హాస్పిటల్కి ఒక పావు గంట డిస్టెన్స్లో ఉందన్నమాట. ఇప్పుడైతే గబగబా భోజనం చేసేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతాము. ఇంకైతే ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ నీడిలు వేస్తానన్నారనమాట. చేతికి అది వేసేసి కొంచెం సెలైన్లు కాదు ఇంజక్షన్లు అయ్యి పంపిస్తారంట లోపలికి. ఫస్ట్ అది వేసేస్తే అది వేసిన ఒక 1 అవర్కి డాక్టర్ గారు అయితే వస్తారంట, అప్పుడు ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారన్నారు. మళ్ళీ Surgery చేసే ఈ డాక్టర్ గారు కాకుండా మళ్ళీ మొత్తం ఇస్తారు కదా, అతను మళ్ళీ వేరే అంట. ఇంకా అలా సాయంత్రం అవుతుంది అన్నారు. మొత్తం మీకు ఆపరేషన్ అంతా అయ్యేసరికి 5:30 అలా అవుతుందండి అని చెప్పేసి అన్నారు.
ఇంకా సరేలే అనుకుని ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి హాస్పిటల్కి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత మీకోసమే వెయిట్ చేస్తున్నాము. ఒక నర్సు గారు ఉన్నారనమాట. ఆవిడేమో మా కోసమే వెయిట్ చేస్తున్నారంట. మాకు నీడిల్ పెట్టేసి ఆవిడ భోజనం చేయడానికి వెళ్ళిపోతామని అన్నారు. ఇంకా అందుకని ఇంకా వచ్చిన వెంటనే ఇంకా స్టార్ట్ చేశారు. ఫస్ట్ బాగా నరం కనిపించాలి కదా నీడిల్ పెట్టాలంటే, అస్సలు బయటికి రాలేదు, తనకి నరం కనిపించలేదు అసలు. ఒక పావు గంట వరకు దాన్ని ట్యాప్ చేస్తూ గట్టిగా బిగించమని అలా చేస్తే కానీ అప్పుడు నరం వచ్చింది. అప్పుడైతే నీడిల్ పెట్టారు. తర్వాత ఇవి దీంట్లోంచి సిలైన్లు ఏం పెట్టట్లేదు కానీ ఇంజక్షన్లు అవి పంపిస్తారంట అంతే. మామూలుగా అయితే నా డెలివరీ టైంలో ఇవి పెట్టి వీటిలోంచి సిలైన్లు అవి ఎక్కించేవారు కదా. ఇప్పుడు సిలైన్ల కోసం కాదు కానీ ఇంజక్షన్లు అయ్యి 2 రకాలు 3 రకాల ఇంజక్షన్లు ఉన్నాయంట, అవైతే పంపిస్తానన్నారు దీంట్లోంచి. మేము చేసిన తప్పేంటో తెలుసా, ఇది స్టార్టింగ్లో ఉన్నప్పుడే చూపించుకుని ఉండాల్సింది. అది చూపించుకోకుండా బాగా కాస్త ఇబ్బంది వచ్చిన తర్వాత చూపించడం స్టార్ట్ చేయడం వల్ల ఇప్పుడు ఇంత ఇబ్బంది పడుతున్నాం అనమాట. నేను అప్పటికీ చెప్తానే ఉన్నాను, అది ఏదో తేడాగా ఉంది చూపించు, ముక్కు చూపించంటే అంగో వెళ్తాను ఇంగో వెళ్తాను, ఇంగో సెలవు లేదు, అదిగో సెలవు లేదు, ఇదిగో మనీ చూసుకుంటాను, ఇలా ఇలా ఇలాగా ఏవేవేవో రీజన్లు చెప్పుకుంటూ ఇంతవరకు తీసుకొస్తే ఇప్పుడు చూడండి ఏమైందో, అది పెద్ద ప్రాసెస్ అయ్యిందనమాట. ఇంత బాధపడాల్సిన అవసరం ఉండేది కాదు. స్టార్టింగ్లోనే చూపించేసుకుంటే ట్యాబ్లెట్స్ వల్ల దేనితోనో కరిగిపోనంట. అది నెగ్లెక్ట్ చేయడం వల్ల చూడండి ఎలా ఉందో. మనం అంతే కదా, ఏదైనా సరే చూపించుకుందాంలే చూపించుకుందాంలే అని అనుకుంటాం. అది చివరికి పెద్దదయ్యేంత వరకు కూడా అలాగే తెచ్చుకుంటాం. కానీ ఈ రోజులను బట్టి ఏంటంటే ఏదైనా చిన్నది వచ్చినప్పుడే వెంటనే చూపించుకోవడం మంచిది, లేకపోతే ఇబ్బంది పడతాం అనమాట తర్వాత. ఇంక ఇలా అయితే ఎక్కిచ్చేసారు, సెలైన్లు ఎక్కిచ్చేసారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఆపరేషన్ థియేటర్ అనమాట. నేను ఆపరేషన్ థియేటర్లో జస్ట్ అలా వెళ్ళాను లోపలికి, నన్ను వెళ్ళిపోమన్నారు బయటికి. ఇంకా రాజునైతే లోపలికి తీసుకెళ్లారనమాట. ఇంకా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 2కి అయితే లోపలికి తీసుకెళ్లారు. నేను బయట కూర్చుని వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంక నాతో పాటు ఇంకెవ్వరు లేరు. ఆల్రెడీ మార్నింగ్ జరిగిపోయాయంట ఆపరేషన్లో చాలా. అయితే ఆఫ్టర్నూన్ ఈయన ఒకరినే తీసుకెళ్లారనమాట, రాజుని ఒకరినే తీసుకెళ్లారు ఆపరేషన్ చేయడానికి. మళ్ళీ 5 గంటల తర్వాత 3 గంటల తర్వాత ఉన్నాయంట ఆపరేషన్లో. అయితే ఈయన లోపలికి తీసుకెళ్లారు, ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ అయింది. నేను అలా కూర్చుని బయట వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. చూస్తూ ఉన్నాను హాస్పిటల్ అంతా కూడా. సినిమాల్లో జరుగుతాయి కదా, నర్సులు బయటికి రావడము, మళ్ళీ గిన్నెలు పట్టుకుని లోపలికి వెళ్ళడం, మళ్ళీ బయటికి రావడం, ఇలా జరుగుతాయి కదా, సేమ్ అలానే జరుగుతుంది. చాలామంది బయటికి రావడం, లోపలికి వెళ్ళడం, మళ్ళీ బయటికి రావడం, లోపలికి వెళ్ళడం. నేను వాళ్ళని అడుగుతున్నాను, అయిపోయిందండి స్టార్ట్ చేశారా అండి, అవుతుందండి స్టార్ట్ చేశారండి అని చెప్తూ ఉన్నారనమాట. ఇంకా చాలామంది అనమాట లోపలికి వెళ్ళడం బయటికి రావడం ఇంకింతే. ఇది వచ్చేసి 3 ఫ్లోర్స్ ఉన్నాయి. థర్డ్ ఫ్లోర్లో ఆపరేషన్ జరుగుతుంది. సెకండ్ ఫ్లోర్లోనేమో రిసెప్షనిస్ట్, తర్వాత వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఉంటుంది కదా, డాక్టర్ దగ్గర పంపిస్తారు కదా, ఆ ఫ్లోర్ అనమాట. ఇంకా డౌన్ ఫ్లోర్లో ఇంకేం ఉండదు.
అదే ఆరోగ్యశ్రీకి సంబంధించిన క్యాబిన్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఆపరేషన్ థియేటర్ దగ్గర ఐసీయూ కూడా పక్కనే ఉంది. ఏదైనా సీరియస్ అయితే కనుక ఐసీయూలో పెడతారంట. అలాగా నేను చాలాసేపు ఏంటి దగ్గర దగ్గర 2ంటికి తీసుకెళ్లారా, తనని తీసుకొచ్చేసరికి 4:30 అయితే అయింది. టైం కూడా మీకు చూపిస్తాను చూడండి. పావు గంట పావు గంటకి నేను టైం తీస్తూ ఉన్నాను అనమాట. నేను అలాగే వెయిట్ చేసుకుంటూ వచ్చాను. స్టార్టింగ్ 2:15 చూపించాను కదా, ఇప్పుడు పావుతక్కువ 3 అయింది. పావుతక్కువ 3 అయినా ఇంకా లోపలే లోపలే ఉన్నారు. మరి ఆ ట్రీట్మెంట్ ఎలా జరుగుతుందో ఏంటో వచ్చిన తర్వాత రాజుని అడగాలి ఎలా చేశారు ఏంటి అనేది. నేను అనుకుంటాం ఏంటంటే మత్తు ఇస్తారు కాబట్టి అంత ఇబ్బంది ఉండదేమో అని అనుకుంటున్నాను. మత్తు వదిలిన తర్వాత తెలుస్తుంది ఆ బాధ. ఆపరేషన్ జరిగేటప్పుడు అయితే ఏం తెలియదు కదా. ఏమో మరి ఎలా చేస్తున్నారు అంటే ఒక్కొక్క ఆపరేషన్ ఒక్కొక్కలా ఉంటుంది కదా, తెలీదు. వెనక కూర్చున్నారు కదా ఒక పెద్ద అతను, వాళ్ళ మనవరాలకు కూడా ఆపరేషన్ చేస్తున్నారనమాట. అంటే మేము వచ్చిన ఒక గంటకి ఆ పేషెంట్ని అయితే తీసుకొచ్చారు. తనకేంటంటే నోట్లో కాయలు ఉంటాయి కదా, అంటే కూలింగ్ ఎక్కువ తినడం వల్ల, డ్రింక్స్ ఎక్కువ తాగడం వల్ల, ఫ్రిడ్జ్లో వాటర్ ఎక్కువ తాగడం వల్ల కాయలు అయితే పెరిగిపోయాయంట. అందుకని దానికోసమని ఆపరేషన్ చేయడానికి అయితే తీసుకొచ్చారు. టైం చూసారు, ఇందాక 3 అయింది, ఇప్పుడు మళ్ళీ 4 అయింది. అయినా సరే ఇంకా లోపలనే ఉన్నారు. మళ్ళీ నేను ఇందాక చెప్పాను కదా ఒక పేషెంట్ అని గొంతులో కాయలకు వచ్చారని, వాళ్ళు కాకుండా మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చారు. వాళ్ళది ఏంటంటే చెవిలో కర్ణబేరు ఉంటుంది కదా, అది హోల్ పడిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి ఆపరేషన్ చేసి మైనర్ సర్జరీ చేసి తీసింది అనమాట ఇదంతా కూడా. యాక్చువల్గా బ్లడ్ అది వీడియోలో పెట్టకూడదు, అందుకనే జస్ట్ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. వాళ్ళు నాకు చూపించి వీడియో కానీ ఫోటో కానీ తీసుకోండి అని చెప్పేసి అన్నారనమాట. ఎందుకంటే ఫర్దర్గా ఏమైనా అంటే ఆరోగ్యశ్రీ అప్లై అవ్వకపోతే ఏమన్నా ఇన్సూరెన్స్లు అవి ఉంటాయి కదా, సో అలాంటి వాటికి యూజ్ అవుతుందని చెప్పేసి అలా చూపిస్తారంట. చాలామందికి అయితే అంటే వేరే వేరే ప్రాబ్లమ్స్లో మీట్లు అవి తీస్తే ఇలా ఇలా బాటిల్స్లోని గిన్నెల్లోను లేదంటే కవర్లోను పెట్టేస్తున్నారనమాట. నాకైతే అలా ఇవ్వలేదు, కానీ జస్ట్ ఆ గిన్నెలో తీసుకొచ్చి అలా చూపించి మళ్ళీ వెంటనే లోపలికైతే తీసుకెళ్ళిపోయారు. ఇంకా తర్వాత రాజునైతే వార్డుకి షిఫ్ట్ చేశారనమాట. ఇంకప్పటి నుంచి ఇంకా మత్తుగా పడుకుని ఉన్నాడు. నాకు అలా చూస్తే చాలా బాధేసింది, కానీ ఏం చేస్తాను చెప్పండి, తప్పదు. ఒక్కొక్కసారి లైఫ్లో కొన్ని కొన్ని అలా జరుగుతూ ఉంటాయి కదా, మన ప్రమేయం లేకుండా. సో అలా అనుకోవడమే. కానీ నాకు చాలా బాధేసిందండి బాబా అలాగా చూస్తే. ఇక్కడ జనరల్ వార్డ్ అనమాట ఇక్కడ ఇచ్చిందంటే ఆరోగ్యశ్రీలో ఎవరికైతే వస్తుందో వాళ్ళందరికీ జనరల్ వార్డులు ఇస్తారంట. కానీ స్పెషల్ రూమ్స్ ఉన్నాయి, కానీ స్పెషల్ రూమ్స్ పర్ డే వచ్చేసి 3000 3500 ఉన్నాయి. అమ్మో అనిపించింది. ఎందుకన్నా జనరల్ వార్డే బెటర్లే, ఎందుకంటే ఒకవేళ ఏమైనా నిద్రలో అది ఏమైనా ఇబ్బంది అయినా ఎవరో ఒకరు చూస్తారు కదా, ఒకళ్ళు ఉండి కన్నా ఎక్కువ మంది ఉంటే ఏదైనా ప్రాబ్లం అయితే ఈజీగానే ఉంటుంది కదా. అందుకని నాకు జనరల్ వార్డే బెటర్ అనిపించింది. తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఆపరేషన్లు చేసి ఇలాగ వార్డులకైతే తీసుకొస్తున్నారు. ఫస్ట్ ఈయనకైతే చేసేసిన తర్వాత ఇంకా మిగతా పేషెంట్లు ఉంటాయి కదా, మిగతా కంప్లైంట్లు వాళ్ళు, అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకొచ్చి వార్డులోకి షిఫ్ట్ చేస్తూ ఉన్నారనమాట. కానీ నాకు అలా రాజుని చూడగానే చాలా బాధేసింది అనమాట. కళ్ళల్లో నీళ్ళు కూడా వచ్చాయి. కానీ ఏం చేస్తాం మనం, అంతే, ఒక్కొక్కసారి అలా పడాల్సింది అంతే, బాధపడాలి అని అంటే అలాగా పడాల్సిందే. అయినా అది మేము చేతులారా చేసుకున్నదేలేండి. స్టార్టింగ్లోనే చూసేసుకుంటే గొడవ లేకపోను. అది నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇప్పుడు ఇంతవరకు చేయాల్సి వచ్చింది. తర్వాత వీళ్ళు ఒకరికంటే పేషెంట్కి భోజనం అయితే ఫుడ్ అది సప్లై చేస్తారంట. ఆ భోజనం అయితే ఇచ్చారు. ఒక సాంబార్ ప్యాకెట్, ఒక పెరుగు, ఒక కూర ఏదో ఇచ్చారు. నాకైతే అసలు తినబుద్ధి కాలేదు. నేను నైట్ అయితే ఇంకేం తినలేదు. ఇది ఏం చేశానంటే పక్క వాళ్ళకి ఇచ్చాను అనమాట. పక్కన ఇందాక చూసారు కదా, ఒక పేషెంట్ని దింపారు కదా, వాళ్ళకి బంధువులు ఎక్కువ ఉన్నారు. ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసాను ఈ ఫుడ్. ఇంకా అసలు భోజనం మీదకి అస్సలు వెళ్ళలేదనమాట. ఆ మీట్ అది చూసానేమో, ఇంకా రాజుని అలా చూసేసరికి ఇంకా అసలు ఎక్కలేదు. అయితే రాజుకి టిఫిన్ పెట్టమన్నారు. సరే అని చెప్పేసి ఇంకా నైట్ వచ్చి ఇంకా ఇడ్లీ అయితే కట్టించుకున్నాను. ఇక్కడ చూడాలి నా మైండ్ ఎంత బాగా పనిచేసిందో. మరి ఆ పేషెంట్కి షుగర్ వేసి పెట్టాలి కదా, నేను ఏం చేసాను చెప్పలేదు షుగర్ వేయమని. వాళ్ళు ఏమో చట్నీ వేసి ఇచ్చారు. తీరా హాస్పిటల్ తీసుకొచ్చి తినేటప్పుడు తినిపించేటప్పుడు ఏమో షుగర్ పెట్టమన్నారు. ఇంక మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ అక్కడ ఉంచి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ బయటకు వచ్చి షాప్ దగ్గరికి వెళ్ళి మా షుగర్ తెచ్చాను అనమాట. షుగర్ తీసుకుని పట్టుకెళ్ళి తినిపిస్తే కరెక్ట్గా రెండే రెండు ఇడ్లీలు తిన్నారు, ఎక్కువ తినలేదు. అదేమైంది, 2 ఇడ్లీలు తిన్నాక మళ్ళీ ఒక పెద్ద వామిటింగ్ అయిపోయింది. ఏంటంటే ఆపరేషన్ చేసేటప్పుడు ఆ బ్లడ్ ఉంటుంది కదా, నోసు కట్ చేసేటప్పుడు బ్లడ్ వస్తుంది కదా, ఆ బ్లడ్ పొట్టలోకి వెళ్ళిపోయినట్టుంది. అది మళ్ళీ తిరిగి బయటకు వచ్చింది అనమాట, వామిటింగ్ రూపంలో బయటకు వచ్చేసింది. తర్వాత కాస్త ఫ్రీ అయిందనమాట వామిటింగ్ అయిన తర్వాత. తర్వాత 3 రకాల ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఆ ట్యాబ్లెట్లు కూడా వేసాను, అవి కూడా వచ్చేసాయి బయటికి. తర్వాత వాళ్ళకి వెళ్ళి ఇలా వామిటింగ్ అవుతుందని అని చెప్తే ఏం కాదమ్మా అది అలా అవుతుంది అని చెప్పేసి ఒక ఇంజెక్షన్ అయితే తీసుకొచ్చి అది పెట్టారు కదా కెనాల్, దాంట్లో అయితే ఎక్కిచ్చేసారనమాట. అప్పుడు ఫ్రీగా అయితే పడుకున్నారు. ఒక గంట కాబోలంతా అలా పడుకున్నారు. కానీ నైట్ అంతా పాపం అటు దొల్లి ఇటు దొల్లి అసలు సరిగ్గా నిద్ర పట్టదు కదా. ఇంకా అలాగ చాలా ఇబ్బంది పడ్డారు బాబా, చాలా ఇబ్బంది పడ్డారు. తర్వాత ఇంకో ట్యాబ్లెట్లు చూడండి ఎన్ని ఇచ్చారంటే ఉదయానికి ఒకటి, మధ్యాహ్నానికి ఒకటి, సాయంత్రానికి ఒకటి, ఇలా 4-5 రకాలు ఇచ్చారు. అవన్నీ ఇంకా చూసుకుని జాగ్రత్త పెట్టాను, అవన్నీ ఇవ్వాలి అని పరగడుపున ఒకటి అలాగా. ఇప్పుడు నైట్ వేసి వేస్ట్ అయిపోయింది, వామిటింగ్లో వచ్చింది. ఇంక మళ్ళీ వేయనా అని అడిగితే ఇంకా అక్కర్లేదు, ఇంజక్షన్ ఇచ్చాం కదా అని అన్నారనమాట. ఇంక అంతే, ఇంకా అవన్నీ లోపలైతే పెట్టేసి ఇంకా మళ్ళీ ఇడ్లీ పెడదామని చూశాను కానీ ఇంకా వద్దన్నారనమాట. ఇంకా వదిలేశాను. ఇంకా ప్రొద్దుటే లేచి ఇంకా స్నానం అది చేయాలి కదా, సబ్బు తెచ్చుకోలేదనమాట, మర్చిపోయాం. పేస్ట్ అన్నీ తెచ్చాను కానీ మళ్ళీ కరెక్ట్గా 9:30కి మళ్ళీ బయటకు వచ్చి హాస్పిటల్ దగ్గరనే అనమాట కొన్ని కిరాణా షాపులు అవి ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఈ సోప్ ఒకటి, వ్యాజ్లిన్ ఒకటి కొన్నా. వ్యాజ్లిన్ ఎందుకంటే పెదవులు ఆరిపోతున్నాయి, అంటే మొత్తం నోస్ అంతా బ్లాక్ చేయడం వల్ల పెదవులతోంచి అదే నోట్లోంచి గాలి తీసుకుంటున్నారు, ఆ పెదవులేమో గట్టిగా ఆరిపోతున్నాయి. అందుకని వ్యాజ్లిన్ రాద్దామని వ్యాజ్లిన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా అంజనా వైద్యాలయం, అదే అనమాట హాస్పిటల్. అక్కడ హాస్పిటల్ కిరాణా షాప్ ఏమో ముందనమాట. అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను. అంటే ఎర్లీ మార్నింగే లేచి అందరికంటే ముందే లేచి స్నానం చేస్తాను అనుకో గొడవ ఉండదు కదా, తనకు కూడా బ్రష్ అది ఫేస్ అది వాష్ చేస్తే ఇబ్బంది ఉండదు. మళ్ళీ అందరూ లేచిన తర్వాత చేయడం అంటే ఇబ్బంది కదా అని మార్నింగే షాప్లో ఉండవు కదా అని నైటే వెళ్ళి తెచ్చేసాను అనమాట. మొత్తం ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయింది. మొత్తం అందరూ పడుకున్నారు. రాజు కూడా పాపం డీప్ స్లీప్లో ఉన్నారనమాట. మత్తు ఉంటుంది కదా ఇంకాని, కానీ ఫేస్ మీద, ఫేస్ అంటేనే మనకి సెన్సిటివ్ కదా. మామూలుగా హాట్ వాటరే మనం ఫేస్ మీద వేసుకోలేం, అలాంటిది ఇంకా ఫేస్ మీద ఆ నోస్ కూడా సెన్సిటివ్గా ఉంటుంది. అక్కడ ఇంకా అలా చేసేసరికి బాబోయ్ ఎలా భరిస్తున్నారో ఏంటో కానీ నాకైతే చాలా బాధ వేసేసింది. ఇంకా అప్పుడు నేను ఇంకా అలా కూర్చున్నాను అనమాట. కూర్చుని చూస్తూ ఉన్నాను ఏంటి అని, what is what అని మొత్తం అంతా చూస్తూ ఉన్నాను. ఇంక ఈయనైతే ఇంకా అలా పడుకున్నారు. ఇంకా పేషెంట్లు వస్తానే ఉన్నారు తెలుసా, ఏదో ఒక ప్రాబ్లం ఏదో ఒక ప్రాబ్లంతో వస్తానే ఉన్నారు. నోస్ ప్రాబ్లము ఈయనకే అనుకున్నాను, కానీ ఇలాంటి ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్యన నోస్ కంప్లైంట్లు తర్వాత చెవి కంప్లైంట్లు ఎక్కువగా ఉన్నాయంట. మరి ఎందుకో కర్ణబేరి ఉంటుంది కదా, కర్ణబేరి దగ్గర హోల్ పడిపోవడం. ఇందాక చెప్పాను కదా ఆపరేషన్ థియేటర్ దగ్గర ఒక ఆవిడ ఉందని. ఆవిడ ఏంటనుకుంటున్నారు, ఆవిడ వారాలు ఎక్కువ చేస్తారంట. ఇంకా అస్తమానం హెడ్ బాతులు చేసేయడము, ఆ వాటర్ ఏమో చెవులోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ చెవులు క్లీన్ చేసుకోవడానికి ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఇయర్ బడ్స్ ఇంకా అస్తమానం పెట్టి క్లీన్ చేసుకోవడము, క్లాత్తో క్లీన్ చేసుకోవడం వల్ల ఏమైందంటే కర్ణబేరి దగ్గర లైట్గా హోల్ పడిపోయిందంట. ఆ హోల్ పడడం వల్ల దగ్గు చాలా భయంకరంగా దగ్గుతున్నారనమాట అవి. మరి దానికి దానికి ఎలా సంబంధం ఉందో తెలీదు. ఇంకా అందుకని ఆపరేషన్ అయితే పడుతుంది అన్నారనమాట. ఈ బైక్కి ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాను, అందుకని ఇంకే నాకు చిరాకు వచ్చి గాజుకి తగిలించేశాను. ఇంకా గాజుకి అయితే గొడవ ఉండదు కదా, గాజు నా దగ్గర ఉండదు. ఎప్పుడైనా బండి తీయాలంటే ఆ గాజు తీసేసి డైరెక్ట్గా బండి తాళం అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఎన్నిసార్లు వెతుక్కుంటున్నాను దీనికోసం, అందుకని ఇంకా అలా తగిలిచ్చేసాను. ఓకే అండి, ఆపరేషన్ అయితే అయింది. ఇప్పుడు రికవరీ అవ్వాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా డిశ్చార్జ్ కూడా తొందరగానే చేసేస్తారంట, మరి ఎప్పుడు చేస్తారో. 3rd అయింది, అక్టోబర్ 3rd అయింది. మరి 4th చేసేస్తారో 5th చేస్తారో తెలియదు, చూడాలి. ఇంకా రికవరీలోనే ఉందన్నమాట. మెయిన్ రొంప అసలు పడకూడదు, తర్వాత ఏమో తుమ్ములు రాకూడదు, ఎందుకంటే ముక్కుకే కదా.